Nellore నగరంలోని స్థానిక పరమేశ్వర నగర్ నందు వైఎస్ఆర్పీ మేధావుల కమిటీ సభ్యుడు సమీర్ ఖాన్ మాట్లాడుతూ, nellore నగరానికి చెందిన జామియా మసీదుకు చెందిన వక్ఫ్ బోర్డు స్థలం పదమూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉన్నదని, గతంలో కొంతమంది వ్యక్తులు ఆక్రమణ చేయడానికి ప్రయత్నించగా నగరానికి చెందిన ముస్లిం పెద్దలు అడ్డుకున్నారని, నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో స్థలం శుభ్రపరుస్తున్నారని, మసీదుకు సంబంధించిన స్థలంలో మసీదు కార్యక్రమాలు నిర్వహిస్తారా అంటే దర్గాలు లేక nellore లో షికారు చేస్తున్న మాటల ప్రకారం ప్రైవేటు పరం చేయడం జరుగుతుందా అర్థం కావడం లేదని, గత నెలలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు సమావేశంలో రాష్ట్రంలోని స్థలాలను విక్రయించాలని ప్రతిపాదించినట్లు ప్రకటించారని, కావున nellore లో ఉన్న స్థలాన్ని విక్రయిస్తున్నారా లేక ముస్లింల కొరకు ఉపయోగిస్తారా తెలియజేయాలని, అట్లు తెలియజేయని పక్షంలో nellore నగరంలోని అన్ని పార్టీలకు చెందిన ముస్లిం మత పెద్దలతో కలిసి సమీక్షించి పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన ముస్లిం మత పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర మరియు nellore ప్రజలందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా సోదరులు సిద్దిక్ భాయ్ కానివ్వండి, మస్తాన్ భాయ్ కానివ్వండి, అదేవిధంగా మాజీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ nellore జిల్లా మీరాంభాయ్ కానివ్వండి, ఇతరులు ఉన్నారు సోదరులందరూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రావడం కారణం ఏదో వచ్చాం మాట్లాడాం అనేది కాదు. గతంలో వక్ఫ్ బోర్డ్ స్థలాలు nellore లో అన్ని జిల్లాల్లో కలిపి nellore లోనే ఎక్కువగా మూడు మసీద్లకు ఉన్నాయి. అది ఫస్ట్ జామియా మసీద్, కలాన్ మసీద్, అబ్బాస్ అలీ ఖా మసీద్. ఈ మసీద్కు స్థలాలు కొన్ని వందల కోట్లకి ఉన్నాయి. ఆ వందల కోట్లలో ముఖ్యంగా ఉండేది జామియా మసీద్. ఇక్కడ దాదాపు ఎకరా ఈ పదమూడు పాయింట్ త్రీ ఎకర్స్ ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఎకరా ఎకరా అంటే కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు నడుస్తుంది. అంటే పదమూడు కోట్లకి ఎంత అయింది అనేసి మీరే క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఈరోజు చెప్పపట్టకుండా ఏమీ చెయ్యకుండా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండే అజీజ్ భాయ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఉండగా ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫెలో అన్ఎడ్యుకేటెడ్ ఫెలో సిఇఓగా ఉండగా ఏమి ఒక గైడెన్స్ లేకుండా nellore లో ఉండే ముస్లింలకి చూపించకుండా, అరే మనం ఈడ ఏం కడుతున్నాం, ఈడ ఏం చేయబోతున్నావు, మసీదు కడుతున్నావా, లేడీస్కి హాస్టల్స్ కడుతున్నావా ఈ పదమూడు ఎకరాల్లో, లేకపోతే ఏం చేస్తున్నావు అని ఏమీ గైడెన్స్ లేకుండా, ఒక ప్రీ ప్లాన్ లేకుండా ఈ రోజు డైరెక్ట్ పొక్లైన్ మిషన్ తీసుకొని వచ్చి తవ్వడాలు జరుగుతున్నాయి. ఇది ఎక్కడొక సమంజసం. అదే కాకుండా సొకోరా బేగం అనే ఈమె రెండు వేల ఏడులో ఈమె ఒక ముతవల్లిషిప్ లో ఉండి జామియా మసీద్ కి ఈ ల్యాండ్ అమ్మిన సంగతి కరెక్టా కాదా?
ఆయన ఎవరో ఆర్విఎస్ చౌదరి అంట, ముస్లింలకు సంబంధించి వందల కోట్ల రూపాయలు స్థలం ఆమె రెండు వేల ఏడులో, అది ప్రూఫ్ తో ఉన్నాయి మా దగ్గర. ప్రూఫ్ లేకుండా మనం ఎవరు మాట్లాడట్లేదు, ఈడ ప్రూఫ్ తో ఉంది. ఈ రోజు మీరు క్లీన్ చేస్తున్నారు కదా అజీజ్ భాయ్, మీరు క్లీన్ చేస్తున్నారు కదా, ఒక ప్రీ ప్లాన్ చేయండి. అసోసియేట్స్ ఉన్నాయి, మైనారిటీ ముస్లిమ్స్ కి ఒక ఇది ఉంది, వాళ్ళ వాళ్ళ మన కమిటీస్ ఉన్నాయి, అందరు ఉన్నారు, పలానా ఇది చేద్దాం పలానా ఇది చేద్దాం అని చెప్పండి. మీరు అన్ఎడ్యుకేటెడ్ ఫెలోని ఒకటి సీఈఓగా పెట్టుకొని ఇక్కడ ఉండే ఇన్స్పెక్టర్ తో కలిసి ఆ సొకరా బేగంతో కలిసి ఏం చేయబోతారు? ఇది ఏం చేయబోతారు? ముస్లిం స్థలాల్ని ఒకటి ఎనిమిది ఎకరాలు, అది కూడా డిమార్ట్ వెనకాల ఉన్నాయి చూడండి. ఇంకోటి హోండా షోరూమ్ది కూడా ఉంది. ఇవన్నీ మనం మాట్లాడదలుచుకోలే, అన్ని తీసున్నాం. దీని గురించి మీరు కానీ క్లియర్ గా మాట్లాడి చెప్తే దానికి మంచిది. ఎందుకంటే మీరు అభివృద్ధి చేస్తున్నారో, లేదా మూడు ఎకరాలు మీరు పెట్టుకొని పది ఎకరాలు ప్రజలకు ఇస్తారో, లేదా నాలుగు ఎకరాలు మీరు పెట్టుకొని ప్రజలకు ఇస్తారో, లేదా మొత్తం మీరే తీసుకుంటారో, ఎల్లయ్య పుల్లయ్య చౌదరి గారికి ఇస్తారో, లేకపోతే మా నవాబులు మాకు ఇస్తారో, ఎవరికి ఇస్తారో మీరు క్లీన్ గా చెప్పండి అబ్బా. క్లీన్ గా చెప్పుకోకుండా అజీజ్ భాయ్ మీరు P V T limited, Pinawat company private limited వ్యక్తుల్ని పెట్టుకొని మీరు చేస్తా ఉండరు. ఎవరిల్లు ఏంది ఈ P V T private company private company limited ఎవరిల్లు? పినావట్, పినావట్ అంటే దోచుకోవడం. పినావట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళని పెట్టుకొని ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా పిలవండి, మేము పార్టీలు పట్టు పక్కన పెడదాం, అభివృద్ధి చేస్తామంటే మేము అందరూ తోడుంటాం. లేకపోతే జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మస్తాన్ భాయ్ నగర అధ్యక్షుడు ఉన్నారు, మా వార్డు ఇన్ఛార్జ్లు సందాని భాయ్ ఉన్నారు, ఎక్స్ వక్ఫ్ బోర్డ్ భాయ్ ఉన్నారు, అలీం భాయ్ ఉన్నారు, అందరు ఉన్నారు ఈడ. మేము కానీ ఉద్యమం ఎత్తితే మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఉంటదనేది, ఆ విధంగా నడుస్తుంది. వద్దు, అభివృద్ధి చేస్తున్నారంటే మీరు త్రీ డీలో మాకు చూపించండి, లేకుంటే మేము చేయాల్సింది మనం చేసుకుని పోతా ఉంటాం. ఈ ఎవడబ్బా సొత్తు కాదు ఇది, ఇది ఎవరిది కాదు. గతంలో ఎక్కడెక్కడో లీజ్కి ఇస్తున్నారని, వైజాగ్ లో వక్ఫ్ బోర్డ్ స్థలాలు ఇస్తున్నారని, ఇంకోటి ఇంకో స్థలాలు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. ఇది ఆడ చేసుకోండి మీరు స్థానికం. ఈడ ఇప్పుడు దాకా ఒక ముస్లింలో ఏ ప్రోగ్రాంలు కూడా బాగా కాలేదు మీరు అజీజ్ భాయ్. అందుకని ఇప్పుడు అవుతున్నారు కాబట్టి, మీరు మా వాళ్ళు కాబట్టి మీరు చెప్పండి, చెప్పి చెప్పండి. కానీ మీ వెనకాల ఉండే దండుపాలెం బ్యాచ్ జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. అందరూ దండుపాలెమే, పినావట్ కంపెనీయే. అందుకని మీరు చదువుకున్నారు, మీరు ఒక రేంజ్ లో ఉన్నారు. బాగా మనం చదువుకోకపోతే కూడా మాకు హిందీ జ్ఞానం ఉంది కాబట్టి మీకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.